హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇంకా నేను కూడా బాగున్నానండి. ఈరోజు కూడా పూజ కోసమని ఫ్లవర్స్ కోసుకుంటున్నాను. ఈరోజు మందారాలు అయితే చాలా పూసాయి చూడండి. ముద్ద మందారాలు అనమాట, రెక్క మందారాలు కాకుండా ముద్ద మందారాలు కూడా ఎక్కువ పూసాయండి. ఇంకా ప్రతి ఒక్క పువ్వును వాటి జన్మ సార్థకం చేయాలంటే కోసి దేవునికి పెడితేనో బాగుంటుంది. అంటే కళ్ళకి అందం కూడా బాగుంటాయి, లేదా చూడడానికి కూడా బాగుంటాయి అలా వదిలేస్తే. నేనైతే ఈరోజు ఫ్లవర్స్ కోసి పూజ కోసం అన్నప్పుడు ప్రతిరోజులాగే మీకు చెప్తూ ఉంటాను కదా, నాకు చాలా ఇష్టమైన పని, ప్రశాంతంగా ఉంటుంది ఇలా చేస్తే అని. అయితే ఈ పని చేస్తున్నా కానీ ఈరోజు నాకు కొంచెము మనసు అలజడిగా ఉందండి. ఎందుకంటే మా పక్కన మా కజిన్ సిస్టర్ వాళ్ళు గృహప్రవేశం అని ఒక వీడియో కూడా మీకు షేర్ చేస్తున్నా. వాళ్ళకి వాటర్ పోయినాయి అన్నమాట ఇంట్లో. అంటే మేమంతా కూడా ఒక పంచాయతీ ఏరియాలో ఉన్నామన్నమాట. రాజంపేట మున్సిపాలిటీ అయినా మేము ఉండేటువంటి వెంచరు న్యూ వెంచరు, ఇది ఒక పంచాయతీ, గ్రామ పంచాయతీకి వర్తిస్తుంది అనమాట మా ప్రాంతము. ఇది న్యూ వెంచర్ కాబట్టి మాకు పంచాయతీ వాళ్ళు ఇంకా వాటర్ సప్లై ఇవ్వలేదన్నమాట. కానీ ఎవరి పాటికి వాళ్ళు ఇండివిజువల్గా ఇండ్లలో బోర్లు వేసుకొని ఆ బోర్లు మోటార్లు పెట్టుకొని ఎవరి పాటికి వాళ్ళు ఇండివిజువల్గా వాటర్ని ఎవరి బోరు వాళ్ళు వాడుకుంటున్నారు అనమాట. అయితే సమ్మర్ వస్తే మాకు కొంచెం వాటర్ ప్రాబ్లం వస్తుందండి. ఈ బోర్ ఫెయిల్ అవుతుంది, అందువల్ల మళ్ళీ కొత్త బోర్ వేసుకోవడము అలా చేస్తూ ఉంటారు. అయితే మీకు 2023లో ఒక వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. మా కజిన్ సిస్టర్ గాయత్రి వాళ్ళ ఇంట్లో ఇలాగే కొత్త ఇల్లు కట్టాలని బోర్ వేసినప్పుడు వాళ్ళ బోర్ పాయింట్ మా బోర్ పాయింట్ లింక్ పోయి మాదైతే మా మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ పైకి లేసి ఒక ఫ్లడ్ లాగా వచ్చి బురద నీళ్ళు ఇల్లంతా చాలా గందరగోళం అయిపోయింది అనమాట. అప్పుడు చాలా టెన్షన్ పడినాము, క్లీన్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అనమాట. ఇంకా అందువల్ల వాళ్ళు మళ్ళీ వెన్స్డే, అంటే ఇది ట్యూస్డే కదా, రేపే అనమాట, వెన్స్డే బోర్ వేయాలని డిసైడ్ అయినారు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఇంకా నీరు అనేది అవసరం కదండి, డైలీ యూసేజ్కి తప్పకుండా కావాల్సిందే. మనకి పంచాయతీ వాళ్ళు వాటర్ అయితే సప్లై చేయడంలా, అందువల్ల వాళ్ళు వెన్స్డే వేయాలని మాకు చెప్పారు. ఇంకా వాళ్ళ అవసరం వాళ్ళది, మన టెన్షన్ మనదనమాట. మళ్ళీ ఎక్కడ లింక్ అయిపోతుందో, మళ్ళీ ఏమో ప్రాబ్లం అవుతుందో అని ఇంకా నేనైతే లోపల అలా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నా. ఇక మా వారు అవి వాటర్ యాపిల్ సపోటాలు అవన్నీ ఉన్నాయి, కోసేద్దురా, ఇంకా రేపంతా గందరగోళం అవుతుంది అంటే వచ్చి కొన్ని కోసాను అనమాట. ఇదిగోండి మా బయట వైపు వీధి వైపు అనమాట. ఈసారి చాలా బాగా కాసాయండి వాటర్ యాపిల్, సపోటా కూడా బాగా కాసాయి.
అవి ఇంకా బోరు బండ్లు వచ్చినప్పుడు, బోరు వేసినప్పుడు మా ఇల్లు ఆనుకునే కాబట్టి ఇంకా డస్ట్ పడుతుంది, ఇంకంతా కింద రాళ్ళు పడిపోతాయి. బాగా మాగినేటి మాత్రం కోస్తున్నాను అనమాట. ఇంకా మిగిలినట్టు చూద్దాం తర్వాత అనేసి.
నాకంది నేను పట్టుకుంటా.
మంచిగా స్వీట్ కూడా ఉన్నాయండి, బాగున్నాయి. కాయ సైజు బాగా వచ్చింది. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసాయో. ఇవి బాగుంటాయండి సమ్మర్లో, పుల్ల పుల్లగా తీతీగా మనం అప్పుడప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటూ చప్పరించుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా బాగా తింటారు. మా కాలనీలో స్కూల్స్ ఇప్పుడు క్లోజ్ అయినాయి కదా, హాలిడేస్ ఇచ్చారు కాబట్టి పిల్లలు వచ్చి కోసుకొని వెళ్తూ ఉంటారు అనమాట బయట వీధిలో. ఏమనంలేండి, నేను ఏవో కొన్ని కోస్తానంటే కోయలేదనుకుంటే కొన్ని కోసి దేవునికి పెట్టి ఎప్పుడైనా ఒకటి రెండు తింటాము, మిగిలినట్టన్నీ ఇంకా మా పనామెకు కూడా ఇచ్చాను అలాగనమాట.
లాస్ట్ కదా. తీసుకో.
ఇంకా అయితే ఈ నెక్స్ట్ ఇంకా అలా జరిగిపోయిందనమాట మంగళవారము. ఇది వెన్స్డే అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా వస్తారు, బోరు వాళ్ళు వస్తారు, మిషన్ వస్తుంది. మార్నింగ్ మా పని ఆమె వచ్చి ఇల్లు ఊడుస్తుంది అనమాట, కాంపౌండ్ బయట వైపు అంతా. ఒకసారి అన్ని మొక్కలన్నీ ఇలా చూసాను అనమాట. ఈవినింగ్కి ఏమైపోతుంది, ఎలా ఉంటుంది అనే ఆలోచనతోటి. ఎందుకంటే ఇక్కడ కరెంట్ లైన్ కూడా ఉంటుంది కదండి, కరెంట్ కూడా డిస్కనెక్ట్ చేసేస్తారు. ఇంకా నెక్స్ట్ మాది ప్రాబ్లం లేకుండా మా ఇంట్లో ఉండేటువంటి మోటార్ను కూడా బయటికి లాగి పక్కన పెట్టేస్తారనమాట. అంటే ముందుగానే ట్యాంక్ నిండా వాటర్ పట్టుకొని ఇంకా నెక్స్ట్ మళ్ళీ కరెంట్ రావాలి, మళ్ళీ మా బోర్ను దింపాలి లోపలికి, వాళ్ళదంతా అయిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు జరుగుతుందో ఏమో అనేసి.
చూద్దాం ఉండండి.
ఇది వెన్స్డే మార్నింగు నేను కోసిన మంగళవారం కోసిన ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటర్ యాపిల్ పెట్టి దేవునికి నమస్కారం చేసుకున్నా. ఎందుకండి ఈరోజు అయితే పూలు కూడా కోయలేదనమాట. ఎందుకంటే ఏదో ఈ పనులన్నీ ఉంటాయి కదా, ఏదో కృష్ణయ్య దగ్గర పట్టలు కట్టుకోకపోవడము, మనం డస్ట్ పడకుండా కొన్ని చేసుకోవాల్సిన పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ అలా చేసుకున్నాం అనమాట. అన్ని విండోస్ డోర్స్ అన్నీ వేసేసుకొని జాగ్రత్తగా ఇంకా పవర్ బ్యాంక్ అవన్నీ ఉంటాయి కదా, ఛార్జింగ్ పెట్టుకోవడము, ఫోన్స్ అన్నీ అనమాట. ఇదిగోండి వచ్చింది చూడండి, వచ్చి స్టార్ట్ చేసింది. ఇంకా మార్నింగు ఎంతకు 8కి అలా స్టార్ట్ అయితే ఆ రోజు ఈవినింగ్ అయిందండి. కరెంటు లేదనమాట. హౌస్ అరెస్ట్ అయిపోయామన్నమాట అందరం మొత్తము. ఇలాగా నైట్కి కూడా మా ఇంట్లో ఉండేటువంటి ఇన్వర్టర్తోనే అలా జరిగిపోయింది. ఇంకా నెట్ లేదు, కరెంటు లేదు, వాటర్ అయితే ట్యాంక్లో ఉన్నాయిలేండి. ఇది థర్స్డే మార్నింగ్ అనమాట. థర్స్డే మార్నింగ్ అంతా హౌస్ అంతా ఇలా అయిపోయిందనమాట. మొత్తం తెల్లగా డస్ట్ పట్టింది.
ప్రాబ్లం అయితే ఏం కాలేదండి, లింకప్ కాలేదు. లక్షణంగా వాళ్ళకైతే వాటర్ పడినాయి. వాళ్ళకి మాకు ఇద్దరికి ఏం ప్రాబ్లం లేకుండా బోర్ అయితే వేయటం మొత్తం పూర్తి అయిపోయింది. నైట్ 8:30 అయిందనమాట. మళ్ళీ బోర్ మిషన్లన్నీ బోర్ బండి అంతా ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయేప్పటికీ ఇవి మా ఇల్లు మాత్రం ఇదిగో ఇలా అయిపోయింది అనమాట. మొత్తం మొక్కలు అంతా. ఇది థర్స్డే మార్నింగ్ అనమాట. చూడండి ఎలా ఉందో, ప్రతి ఒక్క చెట్టు ప్రతి ఒక్క ఆకు అంతా ఏరియా. అంటే మేము ఒక్కరమే కాదులేండి, మా పక్కన ఇంకా ఒక 4 హౌసెస్ ఇలా ఎఫెక్ట్ అయినాయి అనమాట. ఇంకా అంతా క్లీన్ కావాలంటే మళ్ళీ కరెంటు లైన్లు లాగాలి, కరెంటు పెట్టుకొని నెక్స్ట్ ఇంట్లోకి పవర్ సప్లై రావాలి. మళ్ళీ మా బోర్ పక్కన తీసి పెట్టాం కదా మోటార్ని, ఆ మోటార్ని కిందికి దింపాలి. దింపి కరెంట్ కనెక్షన్ వచ్చిన తర్వాత మోటార్ వేసుకొని పైప్ బట్టి ఇదంతా కడగాలన్నమాట. ఈ పనులన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇది థర్స్డే అనమాట. చూడండి, థర్స్డే మార్నింగ్ లేసేపటికి నాకు ఇదంతా ఎప్పుడు క్లీన్ అవుతుందా అని ఆలోచించుకుంటూ ఇదిగోండి మళ్ళీ బోర్ పాయింట్లో మోటార్ని దింపుతున్నారు. ముందు రోజు తీశారు కదా, ఇప్పుడు దింపుతున్నారు అనమాట. ఇది దింపేంత వరకు ఇంకా ఏ పని చేయకూడదు, ఎందుకంటే ఫస్ట్ ఇది లోపలికి పోయి అంతా దాన్ని సెట్ చేసేస్తే కొంచెం మనశ్శాంతి ఉంటుంది. మళ్ళీ దాని ప్లేస్లోకి దాన్ని
అంత హడావిడి అయిపోయిందనమాట. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు లోపలికి దింపుతున్నారు, మా వారు హెల్ప్ చేస్తున్నారు. నేను కూడా కాసేపు పైప్ పట్టుకొని హెల్ప్ చేశాను అనమాట. లోపలికి దించేప్పుడు చాలా బరువు ఉంటుంది, కష్టమే కదా, అది కష్టమైన పని అనమాట. ఇవన్నీ కూడా రిస్క్తో కూడిన పనులు, శ్రమ, ఒత్తిడి, మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి రెండూ ఉంటాయి. ఇక్కడ బయట చూడండి, కరెంటు లైన్లన్నీ మళ్ళీ సెట్ చేసుకుంటున్నారు వాళ్ళు, కరెంటు వాళ్ళు వచ్చి. ఇక్కడ బయట మా పని ఆమె, లోపల వాళ్ళు పెట్టిన సర్వెంట్ వాళ్ళు డస్ట్ అంతా ఊడుస్తున్నారు అనమాట. చాలా డస్ట్ వచ్చేసింది. ఇంకా అందరం చేస్తుంటే కూడా అవ్వలేదండి. థర్స్డే జరిగింది క్లీనింగ్, ఫ్రైడే కూడా మళ్ళీ జరిగిందనమాట. పైప్ పట్టుకొని మొత్తం చెట్లన్నీ మా వారి వైపు, ఈమె పని ఆమె ఒకవైపు, అందరు కూడా ఇలా క్లీన్ చేస్తారనమాట.
గోడల పైన కూడా అట్లా పట్టేసి
ఇంకా ఇంట్లో లోపలైతే అంత రాలేదు, ఎందుకంటే డోర్స్ విండోస్ మొత్తం క్లోజ్ చేసి పెట్టాము. మళ్ళీ అంతా ఫిట్ చేసి మెకానిక్ వెళ్ళిపోయిన తర్వాత మేము మోటార్ వేస్తే నీళ్ళన్నీ అక్కడే లూజ్ పోతున్నాయి అనమాట. ఎందుకంటే టైట్గా వాళ్ళు పెట్టక మళ్ళీ ఇంకో ప్లంబర్ని పిలిపించి మళ్ళీ తయారు చేయించుకున్నాం. థర్స్డే ఈవినింగ్ నీళ్ళు పట్టుకున్నామంటే మళ్ళీ ట్యాంక్ ఖాళీ అయిపోతే ఇంకా అప్పటికి ప్రశాంతత వచ్చింది నాకు. మళ్ళీ అన్నీ యాజ్ it is ఒక 75% క్లీనింగ్ అయిపోయింది. మళ్ళీ ఫ్రైడే మార్నింగ్ మళ్ళీ క్లీన్ చేసుకొని వీధి వైపు కాకుండా మన ఇంటి వైపు వరకు మాత్రం శుభ్రం చేసుకొని ఇదిగోండి ఇలా ముగ్గు పెట్టుకున్న శుక్రవారం అనేసి పూజ కూడా చేసుకున్నా. ఇల్లంతా కాంపౌండు ఇల్లు అంతా శుభ్రం అయిపోయింది. వీధి వైపు ఇంకా కొంచెం ఉంది, అది ఇంకా రోజు రోజు అవుతూ ఉంటుందన్నమాట. ఇదన్నమాట వీడియో. అందువల్ల ఇంకా ఏ వీడియోలు కూడా ఈ మొత్తము ఇలా జరిగిపోయిందనమాట. ట్యూస్డే టు ఫ్రైడే అనమాట. మరొక వీడియోతో రేపు మేము ముందు ఉంటారండి. ఇంతే అనమాట. అయితే మొత్తం మీద ఎటువంటి టెన్షన్ లేకుండా బాగానే జరిగిపోయింది అంతా. కాకపోతే ఏం జరుగుతుంది అనేటువంటి టెన్షన్తో కొంచెము ఒత్తిడి అయితే ఉండిందనమాట నాకు, మా వారికి, పక్కన వాళ్ళకు కూడా ఉండింది. వాళ్ళకు కూడా ఆర్థికంగా శారీరకంగా శ్రమ ఉండిందనమాట. బాయ్ అండి, ఇంతే వీడియో.